Hi అండి, ఈరోజు మీకు మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని కొత్త వాళ్ళు చూసినట్టయితే like, share, comment, please subscribe మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, వేరే వాళ్ళకు షేర్ చేయండి. మామిడికాయ ఒరుగులు, మామిడికాయ టంకర్లు అంటారు. One and half year one year వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా పుల్లగూర చేసినప్పుడు, ఏదైనా పప్పు చేసినప్పుడు, ఏదైనా కర్రీ చేసినప్పుడు అందులో పులుపు మనకు చింతపండు కానీ నిమ్మరసం వేస్తాం కదా, అలాంటప్పుడు ఈ మామిడికాయ ఒరుగుల్ని వేస్తే పది నిమిషాల ముందు మనం ఒరుగుల్ని నీళ్ళలో నానబెట్టి పప్పులో కానీ కర్రీస్లో కానీ వేస్తే సేమ్ అచ్చం వన్ ఇయర్ వరకు మనకు మామిడికాయ ఫ్లేవర్ అనేది సేమ్ అచ్చం మామిడికాయ ముక్కలు వేసినట్టే ఆ ఫ్లేవర్ అయితే ఉంటుంది. దీంతో ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవచ్చు, టంకర్లతోటి ఒరుగులతోటి తొక్కు కూడా తయారు చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఇంట్లో మామిడికాయలు ఎక్కువగా మిగిలిపోయినప్పుడు, లేదంటే తక్కువ రేటుగా ఉన్నప్పుడు కొన్నప్పుడు, ఎవరైనా వేరే వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళని వేస్ట్ చేయకుండా మామిడికాయల్ని హాఫ్ అన్ అవర్ వరకు నీళ్ళల్లో ఉంచాలి. అలా ఉంచడం వల్ల పైన జీడి ఏమన్నా క్రిమి కీటకాలు ఉంటే తొలగిపోతాయి. బయటికి తీసేసి టవెల్ తోటి మంచి శుభ్రంగా తుడిచి పీల్ తీసేయాలి మామిడికాయది. పీల్ తీసేసిన తర్వాత ఒకే షేపులో ఒకే విధంగా అన్ని ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ క్లాత్లో ఎండలో మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇలా మార్నింగ్ ఎండలో పెట్టి ఈవినింగ్ ఇంట్లోకి తీసుకొని, అలా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఎండలో పెట్టి ఈవినింగ్ ఇంట్లోకి తీసుకున్న త్రీ త్రీ డేస్ అలా ఎండలో మంచిగా ఆరబెట్టిన తర్వాత పర్ఫెక్ట్గా మనకు మామిడికాయ ముక్కలు అయితే మంచిగా ఎండలో ఆరిపోతాయి. మనం చేత్తో విరిస్తే మామిడికాయ ముక్క అనేది విరగాలి, అంతవరకు మంచిగా ఎండలో ఆరిన తర్వాత మనం ఏదైనా గాలి లేని బాక్స్లో ముక్కలన్నీ వేసి ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే బయట ఉన్నా ఉన్నా పర్వాలేదు. ఈ మామిడికాయ ముక్కలకి పసుపు ఉప్పు రాకని అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా కట్ చేసి ఎండలో ఆరబెట్టుకోవాలి. మనకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటప్పుడు పప్పులో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మామిడికాయ ఫ్లేవర్ అయితే తగులుతుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే like, share, comment, please subscribe. Bye bye.